నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మంగళగిరిలోను భక్త బృందాలు పోలేరమ్మ అమ్మవారికి సారె సమర్పణ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం పాత మంగళగిరి ఇరవై నాలుగవ వార్డు రాజావారి రైస్ మిల్లు రోడ్లో తేలు సుజాత, వెలుగోటి సూర్యకుమారి ఆధ్వర్యంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పోలేరమ్మ అమ్మవారికి ఆషాఢ సారె కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రాజావారి రైస్ మిల్లు రోడ్లోని తేలు ఫిరోజ్ కుమార్ అలియాస్ నాని నివాసం వద్ద నుంచి నూట ఎనిమిది మంది భక్తులచే వేడుకగా పోలేరమ్మ అమ్మవారికి సారె సమర్పించేందుకు మేళతాళాలు, కనక తప్పెట్లతో బాణసంచా కాలుస్తూ కోలాహలంగా బయలుదేరారు.
ఎందుకు పిలుస్తావా మధ్యలో?
ఇక్కడే అది
అరవకండి, కొట్టండి.
మీరంటే కొట్టేయండి,
తొలుత తేలు ఫిరోజ్ కుమార్, వెలుగోటి దుర్గా నాగేశ్వరరావు గుమ్మడికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించగా ముఖ్య అతిథులుగా గుంటి నాగరాజు, గంజి చంద్రశేఖర్ విచ్చేశారు.
ఈ సందర్భంగా స్థానిక మీడియాతో నిర్వాహకులు మాట్లాడారు.
పాత మంగళగిరి ఇరవై నాలుగో వార్డులో గల మహిళా భక్తులందరూ కలిసి ఈరోజు పాత మంగళగిరిలో వేంచేసి ఉన్న పోలేరమ్మ వారికి అంగరంగ వైభవంగా కనక టప్పెట్లతో, మేళ తాళాల బాణసంచా కాల్పులతో అమ్మవారికి సారా కార్యక్రమం తీసుకెళ్తున్నారు. అందుకని అమ్మవారు ఈ భక్తులందరికీ అనుగ్రహం కలిగించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం చేసినటువంటి మహిళా భక్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
రోజు మన ఇరవై నాలుగో వార్డులో మన మహిళలందరూ కలిసి ఆషాఢ మాసం సందర్భంగా మన అమ్మవారికి సారి తీసుకెళ్ళడం జరుగుతుంది. మన ఇరవై నాలుగో వార్డులో ఉన్న భక్తులందరికీ ఈ కార్యక్రమంలో జయప్రదం చేసినందుకు ముందుగా మన ఆడపడుచులకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా బాగా భారీగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అమ్మవారి కటాక్షం అందరికీ కలగాలని ఇరవై నాలుగో వార్డు ప్రజలందరికీ చూ ఇది మన ఇరవై నాలుగో వార్డులో నుంచి మన ఎన్సీసీ రోడ్డు మీదుగా హుసేన్ కట్టగా అనుకుని లైబ్రరీ సెంటర్ మీదుగా పాత మంగళగిరిలో వేసి ఉన్న మన పోలేరమ్మ దేవస్థానంకు ఈసారి వెళుతుంది.
మంగళగిరి ఇరవై నాలుగో వార్డు రాజావారి రైస్ మిల్ రోడ్లోని మహిళలందరం కలిసి పాత మంగళగిరి పోలేరమ్మ వారికి ఆషాఢం సారి తీసుకెళ్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రజలందరికీ మా ధన్యవాదాలు. అమ్మవారి కృప కృపా కటాక్షాలు ఇలాగే ఎల్లవేళలా ఉండి అందరూ ఇంకా అమ్మవారికి ఎన్నో సేవలు చేసుకుంటూ అందరం ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాము.
అమ్మవారికి సారే కానుకలు అందించిన భక్తులు పడవల నాగలక్ష్మి, చెరుకు వెంకటరమణ, వెలుగోటి అన్నపూర్ణ, గుంటి కళ్యాణి, నందం సరళ, గుండా జ్యోతి, ఉడతా భాగ్యశ్రీ, ఓట్ల లక్ష్మీ దుర్గా, మండ్రు భారతి, కోట దుర్గా, నీలిమ తదితర భక్తులు పాల్గొని ఊరేగింపుగా బయలుదేరారు. బాణసంచ, కనకతప్పెట్ల నడుమ సారె తోడుకొని భక్తులు ఎన్సీసీ రోడ్డు మీదుగా సీతారామ కోవెల రోడ్డు గుండా పాత మంగళగిరి పోలేరమ్మ దేవస్థానానికి చేరుకున్నారు.
డబ్బులు రావడం సమస్య కాదు, ఇట్లాంటి.
తీసుకున్న వాళ్ళు వచ్చేస్తున్నారు.
శ్రీ పాత మంగళగిరి పద్మశాలి సంఘం ఆధ్వర్యంలోని శ్రీ పోలేరమ్మ దేవస్థానంలో సారే, పసుపు, కుంకుమ, నూతన వస్త్రాలు, వివిధ రకాల స్వీట్లు, పండ్లు ఇత్యాది సమర్పించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి సర్వార్థదేయిని సకలార్థవాహిని భక్తాఘదాయిని దహరాభ్యగేహిని. ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి.
మృగరాజవాహన నటరాజు నందన అర్ధేందు భూషణ అఖిలార్ధి శోషణ. మృగరాజవాహన నటరాజు నందన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ. కాశికా కామాక్షి మాధురి మీనాక్షి మము బ్రోవవే తల్లి అనురాగ శ్రీవల్లి. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ప్రకృతి స్వరూపిణి.
ఈ సందర్భంగా నిర్వాహకులు తేలు ఫిరోజ్ కుమార్ ఎలియాస్ నాని మాట్లాడుతూ పోలేరమ్మ అమ్మవారికి ఆషాఢ సారెను తమ వార్డు నుంచి తొలిసారిగా అందజేస్తున్నామని, అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. మున్ముందు ఇరవై నాలుగో వార్డులోని భక్తుల సహాయ సహకారాలతో సారె కార్యక్రమాన్ని కొనసాగిస్తామని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు తేలు ఫిరోజ్ కుమార్. పాత మంగళగిరి ఇరవై నాలుగో వార్డులో ఉంటున్నాం మేము. మా ఇంటి దగ్గర మహిళలందరూ కలిసి ఈరోజు పాత మంగ ఆషాఢ మాసం సందర్భంగా ఆషాఢ శుక్రవారం అమ్మవారికి సారా కార్యక్రమం ఇద్దామని మహిళలు అనుకోవడం జరిగింది. అలాగే మా ఇంట్లో మహిళలు అనుకొని మా వీధిలో ఉన్నటువంటి మహిళలందరూ కలిసి అమ్మవారికి ఈరోజు సారా కార్యక్రమం తీసుకెళ్దాం అనుకుని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా కనక టప్పెట్లతో మేళతాళాలతో మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఎన్సిసి రోడ్డు మీదుగా అలాగే హుసేన్ కట్ట వచ్చి అక్కడి నుంచి పాత మంగళగిరి భద్రావతి సమేత భవనారుష గుడి ముందుగా సీతారాముల కోవెల దాటుకొని పాత మంగళగిరిలో వేయించేసి ఉన్న పోలేరమ్మ అమ్మవారికి సారా సమర్పించడం జరిగింది. ఈ సారా కార్యక్రమం ఫస్ట్ టైంగా మా ఏరియాలో ఆ మహిళలందరూ చేశారు. అందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఎల్లవెల్లా ఉండాలని, అలాగే మరెన్నో కార్యక్రమాలు మా ఏరియా వాసులు అందరం కలిసి సంతోషాలతో ఇంకా మరెన్నో జరుపుకోవాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆ అమ్మవారి అనుగ్రహం కూడా ప్రతి ఒక్క భక్తులకి అందాలని కోరుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి చాలా అందరూ మహిళలందరూ కూడా తమ వంతుగా తల ఒక ప్లేటు అమ్మవారికి అనుకోని తీసుకొచ్చి అన్ని విధాలుగా సహకరించారు. సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.